దేశవ్యాప్తంగా చర్చ జరుగుతున్నటువంటి అంశం అమెరికా H-1B వీసాలపైన $1,00,000 పెంచుతూ భారం మోపింది. $1,00,000 అంటే 88 లక్షల రూపాయలని భారతదేశంలో ఉండేటువంటి పౌరులు, విద్యార్థులు, యువత అమెరికాకి వెళ్ళి ఉద్యోగాలు చేయాలన్నా, అక్కడ చదువుకోవాలన్నా అక్కడ వార్షిక ఫీజును $1,00,000 పెంచుతూ ట్రంప్ అమెరికా ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం మూలంగా భారతదేశంలో ఉన్నటువంటి వాళ్ళందరి మీద పెద్ద భారం పడే ప్రమాదం ఉన్నది. ఈ సందర్భంగా మనకు అర్థమవుతున్నది ఏంటి? భారతదేశం నుండి ప్రతి సంవత్సరం లక్షలాది మంది యువత, విద్యార్థులు అనేక మంది ఉపాధి కోసం అమెరికాకి వెళ్తూ ఉన్నారు. అమెరికాకు వచ్చేవాళ్ళు, అమెరికాలో పనిచేసే వాళ్ళు మేము చెప్పినట్టుగానే వినాలి, మేము పెంచినటువంటి వార్షిక ఫీజు $1,00,000 రూపాయలు చెల్లిస్తేనే ఇక్కడ ఉద్యోగాలు చేయడానికి అర్హులని చెప్పేసి అమెరికా చెప్తా ఉంది. దాంతోపాటు భారతదేశం నుండి ఇతర దేశాల నుండి ఇక్కడికి వచ్చేటువంటి వాళ్ళందరూ కూడా నైపుణ్యం ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా వస్తూ ఉన్నారు. దానివల్ల మా దేశంలో మా దేశ పౌరులకు ఉద్యోగాలు పోతున్నాయని చెప్పేసి అమెరికా చెప్తున్న మాట. ఈ సందర్భంగా భారతదేశంలో ఉన్నటువంటి పాలక ప్రభుత్వాలు ఆలోచించాల్సింది ఏంటి? ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థుల యువత ఆలోచించాల్సింది ఏంటంటే, ఇక్కడ ఉపాధి మార్గాలు, ఉపాధి విద్యా అవకాశాలు కల్పించాల్సిన బాధ్యత భారత ప్రభుత్వం తీసుకోవాలి. ఏడాదికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి 2014లో అధికారంలోకి వచ్చే నాటికి బీజేపీ ప్రభుత్వం నరేంద్ర మోడీ ఈ దేశ పౌరులకు, ఈ దేశ యువతకు ఇచ్చినటువంటి